అందరికీ వందనాలు. Greetings from the Christian Army. 2025 సంవత్సరం మన భారతదేశ చరిత్రలో ఒక మైలురాయిగా ఉండబోతుందన్న విషయం మీ అందరూ ఇప్పటికే గమనించి ఉంటారు. సో 2025 సంవత్సరంలో మనం ఎన్నో వింతలు, విడ్డూరాలు, విశేషాలు చూస్తున్నాం. అలానే క్రైస్తవుల మీద దాడులు కూడా భయంకరంగా పెరిగిపోయిన విషయం కూడా మనందరం గమనిస్తున్నాం. ఇది ఇప్పటి నుంచే కాదు, ఎప్పటి నుంచో జరుగుతుంది. సో అవన్నీ ఒక్కసారి పక్కన పెట్టేస్తే 2025 సంవత్సరం వరకు, అంటే ఇప్పటి వరకు క్రైస్తవ్యం ఈ ప్రపంచానికి, మన దేశంలో ఉన్న ప్రజలందరికీ ఏం చేసింది అన్న విషయాన్ని కూడా మనం అనౌన్స్ చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి Christian ARMY ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఈ విషయంలో ముందుగా మన భారతదేశ చరిత్రలో చదువుకోవడం అనేది స్వతంత్రం ముందు వరకు ప్రతి ఒక్కరికి లేదు. కేవలం కొన్ని వర్గాల ప్రజలు మాత్రమే చదువుకునేవారు. మిగిలిన వాళ్ళంతా చదువుకోకుండా వాళ్ళ కింద బానిసలుగా ఉండేవారు. క్రైస్తవ్యం భారతదేశంలో వచ్చినప్పటి నుంచి ముఖ్యంగా విద్య, వైద్యం పట్లే కాన్సన్ట్రేషన్ చేసి మిషనరీస్ అందరూ వాళ్ళ వాళ్ళ దేశాలు, వాళ్ళ వాళ్ళ కుటుంబాలను వదిలేసి మన దేశం వచ్చి మనందరి కోసం స్కూల్స్ మరియు హాస్పిటల్స్ నిర్మించి ప్రతి ఒక్కరికి విద్యను అందజేసే ఏర్పాట్లు చేశారు. సో ఏర్పాట్లు చేసినప్పటికీ కొంతమంది మాత్రమే విద్యను అందుకోగలిగారు. ప్రపంచ మేధావి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా భారతీయ ప్రజలందరికీ చదువుకునే హక్కు ఇచ్చారు. సో ఈ చదువుకునే హక్కు భారత రాజ్యం ద్వారా భారత ప్రజలందరికీ వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు లిటరసీ రేటు ఎంత ఉంది అన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. స్వతంత్రం వచ్చిన తర్వాత నుంచి 1951వ సంవత్సరం వరకు మన భారతదేశంలో లిటరసీ అంటే చదువుకున్న వాళ్ళ శాతం 18.33%గా, 33%గా ఉంది. అలానే 10 సంవత్సరాల తర్వాత అంటే 1951 నుంచి 1961 వరకు 10 సంవత్సరాల తర్వాత 28.30%గా ఉంది. అలానే ఇంకొక 10 సంవత్సరాల తర్వాత 1971వ సంవత్సరంలో 34.45%గా నమోదైంది. అలానే ఇంకొక 10 సంవత్సరాల తర్వాత 1981లో అంటే 1981లో 43.57%గా ఉంది. అలానే 1991లో 52.21%గా ఉంది. 2021వ సంవత్సర లెక్కల ప్రకారం మన భారతదేశంలో 65.38 లిటరసీ పర్సంటేజ్ మాత్రమే ఉంది. ఈ 2001 నుంచి ఇప్పటి వరకు ఆల్మోస్ట్ 68 are 69% వరకు వచ్చినట్లు మనకు తెలుస్తుంది. సో అంటే మన దేశంలో స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయినప్పటికీ ఇప్పటి వరకు కూడా లిటరసీని 100% మనం అందుకోలేకపోయాం. కాకపోతే ఈ లిటరసీ పర్సెంటేజ్ ఇంతవరకు వెళ్ళడానికి కారణాలు ఏంటి అని మనం తెలుసుకోవాల్సిన అవసరం మన ప్రతి ఒక్కరి మీదే ఉంది. సో అందుకు గాను Christian ARMY ద్వారా ప్రతి ఒక్క చర్చ్ మెంబర్స్కి, పాస్టర్స్కి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీ చర్చ్లో ఉన్న లిటరసీ పర్సంటేజ్ని అనౌన్స్ చేయాల్సిందిగా కోరుతున్నాను. మరొకసారి చెప్తున్నాను, మీ చర్చ్లో ఉన్న లిటరసీ పర్సంటేజ్ అంటే ఎంత వరకు చదువుకున్నారు, ఎంత శాతం మంది చదువుకున్నారు మీ చర్చ్లో అన్నదాన్ని అనౌన్స్ చేయాలని చెప్పి Christian ARMY ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలానే ఈ చదువు లిటరసీ పర్సంటేజ్ పెరగడానికి 2025 సంవత్సరం నుంచి ఎటువంటి ప్రణాళికలు మీరు ఉపయోగిస్తారన్న విషయాన్ని కూడా మనం ప్రపంచానికి, మన దేశ ప్రజలకు, అలానే ప్రపంచ ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని తెలియజేసుకుంటున్నాను. మీ చర్చెస్లో ఉన్న లిటరసీ పర్సంటేజ్ని అనౌన్స్ చేయాల్సిందిగా Christian ARMY ద్వారా కోరుతున్నాను. ఈ అనౌన్స్మెంట్ మీ చర్చిలో చేయాలి, అలానే పేపర్ ద్వారా చేయాలి, న్యూస్ మీడియా ద్వారా ప్రెస్ మీట్స్ పెట్టి అనౌన్స్ చేయాలి. అదేవిధంగా యూట్యూబ్స్ ద్వారా కూడా మీరు అనౌన్స్ చేయాల్సినదిగా Christian ARMY కోరుకుంటుంది. అది జూన్ మంత్ ఎండింగ్కి లోపు మీరు మీ పర్సంటేజ్, మీ చర్చ్లో ఉన్న ఎడ్యుకేషన్ పర్సంటేజ్ ఎంత, లిటరసీ పర్సంటేజ్ ఎంత, అలానే లిటరసీ పర్సంటేజ్ పెంచడానికి 2025 సంవత్సరం నుంచి మీరు ఎటువంటి కార్యాచరణ చేయబోతున్నారన్న విషయాన్ని కూడా మీరు ప్రకటించాల్సిందిగా కోరుచున్నాను. అంటే ఎటువంటి కార్యాచరణ అంటే మీ చుట్టుపక్కల వీధుల్లో కానీ మీ ఊరిలో కానీ చదువుకునేవారు ఎక్కడైనా వాళ్ళకైనా ప్రాబ్లమ్స్ వస్తే మీరు ఆ ప్రాబ్లమ్ని ఏ విధంగా సొల్యూషన్ చేస్తారు, ఏ విధంగా వాళ్ళకి సహాయం చేస్తారన్న విషయాన్ని కూడా మీరు అనౌన్స్ చేయాల్సిందిగా Christian ARMY ద్వారా కోరుతున్నాను. Church pastors, elders, gospel workers, YouTube ద్వారా సువార్త అందించే వాళ్ళు, వీధుల ద్వారా సువార్త అందించే వాళ్ళు, యూత్ వారు, చర్చ్ సంఘంలో ఉన్న పెద్దలు, ఎల్డర్స్ అందరూ ఈ విషయం మీద కాన్సన్ట్రేషన్ చేసి తగిన వివరాలు మీ సేవకునికి అందజేస్తే చర్చిలో అనౌన్స్ చేస్తారు. సో అనౌన్స్ చేసిన తర్వాత మనందరం కలిసి ఏం చేయబోతున్నాం, ఏం చేయాలన్న విషయం మనం మాట్లాడుకుందాం. మరొకసారి Christian ARMY ద్వారా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీ చర్చిలో ఉన్న లిటరసీ పర్సంటేజ్ ఎంత ఇప్పటి వరకు? సో లిటరసీ మన దేశంలో లిటరసీ పర్సంటేజ్ పెంచడం కోసం ఏ ఏ కార్యక్రమాలు, ఏ ఏ కార్యాచరణ మీరు తీసుకోబోతున్నారన్న విషయాన్ని మీరు అనౌన్స్ చేయాల్సిందిగా Christian ARMY తరపున కోరుతున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ వందనాలు.